ఎలివేషన్స్తో సీన్స్ ఉన్నప్పుడు డెఫినెట్గా చూస్తారు కదా.
సార్, సంక్రాంతికి 3 సినిమాలు అకామిడేట్ చేసే స్పేస్ అయితే ఉంది సార్.
రాజుగారు అయితే
ఇప్పుడు మీరు Game Changer రేట్లు పెంచారు, అలాగే అక్కడ డాకు మహారాజు కూడా రేట్లు పెంచారు. బట్ ఒక ఫ్యామిలీ వైజ్ ఫ్యామిలీ మొత్తం కలిసి చూసే పండగ కాబట్టి సంక్రాంతి అనగానే ఒక ఫ్యామిలీ అంటే రెండు పెద్ద సినిమాలకి అకామిడేట్ చేసే అంత ఉందంటారా రేట్లు పెంచిన తర్వాత?
అంటే ఇప్పుడు బడ్జెట్లే అవి ఎలా ఉంటుంది. Game Changer high budget, Daaku Maharaj is a good budget, ఇది కొంచెం రీజనబుల్ బడ్జెట్, దాని ప్రకారమే ఉంటాయి. Game Changer పెట్టినట్లు సంక్రాంతికి వస్తున్నామని దాని సినిమాకి టికెట్ రేట్లు ఎందుకు పెడతాము? ఫ్యామిలీతో రావాలి, దీన్ని ఇలా ఎంటర్టైన్ చేయాలి. అన్ని సంక్రాంతికి ఏంటి, అందరు అన్ని సినిమాలు చూస్తారు. ముందు ప్రేక్షకులు మన
ఇది కలెక్షన్స్ పైన ఎఫెక్ట్ పడుతుంది సార్.
బట్ మీ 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 సినిమా మీకే పోటీ, ఒక పక్కన Game Changer, మీరు నిర్మాత సార్, దానికి డిస్ట్రిబ్యూటర్ కదా, మీ సినిమా మీకే పోటీ అయ్యే
కలెక్షన్స్ పైన ఎఫెక్ట్ పడుతుంది కదా.
ఇప్పుడు సంక్రాంతికి వస్తున్నాము, నువ్వు ప్రొడ్యూసర్ అనుకో, నీకు కూడా నేను న్యాయం చేయాలి.
అవకాశం.
అప్పుడు నాది కాదు, చేయాలా వద్దా? చేయకుండా అప్పుడు మళ్ళీ మీరే రాళ్ళేస్తారు. కాబట్టి అన్నీ జాగ్రత్తగా చూసి వర్కౌట్ చేశాను. Thank you అమ్మ.
రాజుగారు ఒకటే అండి, రాజుగారు.
10.